Hi viewers, నిన్న Pushpa two ప్రీ రిలీజ్ ఈవెంట్లో చాలామంది మాట్లాడున్నారు. అందులో ఇద్దరు మాట్లాడింది అందరిని కూడా అట్రాక్ట్ చేసింది, ఆలోచింప చేసింది. ముఖ్యంగా మెగా ఫ్యాన్స్ని అయితే కాళ్ళు ఎగరేసుకునేలా చేశారు. ముందు అల్లు అరవింద్ గారిని మాట్లాడదాం. ఆయన, నేను మన పుష్ప టూ చూశాను, అది చూసి ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్ళిన తర్వాత నాలో ఉన్న జోష్ చూసి, నాలో ఉన్న స్పార్క్ చూసి, మా ఆవిడ మిమ్మల్ని గత ఫ్యూ ఇయర్స్లో నేను ఇలా రెండుసార్లే చూశాను. ఒకటి మగధీర అప్పుడు, రెండు పుష్ప టూ అప్పుడు అని చెప్పింది. అది ఇప్పుడు నేను మీకు చెప్తున్నాను. మగధీర చూశాను ఏది రిలీజ్కి ముందే. ఆ రోజు నేను పడ్డ ఆనందం, రామ్ చరణ్ యొక్క ఎదుగుదల, ఆ సినిమా రికార్డులు క్రియేట్ చేయబోతుంది ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి పడ్డ ఆనందం మా ఆవిడ చూసింది. మరలా అటువంటిది ఇదిగో ఈరోజు పుష్ప టూకు చూసింది అని అతను చెప్పిన విధానం ఎలా ఉందంటే, మేమంతా ఒకటే, మెగా ఫ్యామిలీ అంటూ Allu Arjun ఫ్యా అల్లు ఫ్యామిలీ అంటూ వేరే లేదు, మేమంతా ఒకటే అన్నట్టు పాపం ఆయన కన్వే చేసాడు. పాపను వాడు ఎందుకు యూస్ చేశా, ఇందులో ఖచ్చితంగా మెగా ఫ్యామిలీ నుంచి కనీసం కనీసం ఒక్కలన్నా రావాలి నేను ప్రీ రిలీజ్ ఈవెంట్కి. ఎందుకంటే యూసఫ్ కూడా ఆ పక్కనే జూబ్లీహిల్స్ కదా, బట్ ఒక్కరు కూడా రాలా. అండ్ కుదిరితే తన సాయి ధరమ్ తేజ్ వచ్చేసి అల్లు అర్జున్ని వాళ్ళ మిస్సెస్ స్నేహారెడ్డిని ఇన్స్టాగ్రామ్లో అన్ఫాలో చేశాడు. ఆల్రెడీ ఫ్యాన్స్ వాళ్ళు అంటే హడావుడు అంటే రచ్చ నడుస్తూనే ఉంది. నిన్న చిరంజీవి వస్తాడు అనుకున్నారు, ఆయన రాలా. సో ఎట్టి పరిస్థితిలో కూడా అల్లు అర్జున్కి మెగా ఫ్యాన్స్ నుంచి వ్యతిరేకత రాకూడదన్నట్టుగా అల్లు అరవింద్ ట్రై చేశారు. రామ్ చరణ్ గురించి గొప్పగా చెప్తూ, అల్లు అర్జున్ గొప్పగా చెప్తూ, మా పిల్లలయ్యా, మా వాళ్ళ తోటైనా మేమంతా ఒకటైనా కన్వే చేయబోయాడు. అలా రీచ్ అయిందంటే మేబీ రీచ్ అయ్యి ఉండొచ్చు. ఇక బుచ్చిబాబు, ఇతను వచ్చేసి సుకుమారి దగ్గర అసిస్టెంట్గా చేశాడు. ఇతను సుకుమారుని గారిని పొగట్టడానికే వచ్చాడు. నేను క్రాస్ చెక్ చేస్తే అల్లు అర్జున్ పొగట్టగానే అల్లు అర్జున్ చూడడానికి ఏది చేయలే. దాంతో మెగా అభిమానులు ఏమంటున్నారు, ఇది మెగా ఫ్యాన్ అంటే ఇలా ఉండాలి, రేపు గేమ్ చేంబర్కి గేమ్ గేమ్ చేంజర్కి రామ్ చరణ్తో పాటు ఇతను కూడా మేము కటౌట్లో పెడతామని అంటున్నారు. నేను అంటుంది అదే అండి, ఫ్యాన్స్ అనేవాళ్ళు ఎలా ఉన్నారంటే పిల్లలు లేదన్నప్పుడు కాలేజీ యూత్ నాకు అర్థం కావట్లే. ఎందుకు ప్రతి చిన్నదాన్ని భూతద్దలు పెట్టి చూస్తున్నారో, లేదన్నప్పుడు ఎందుకు ప్రతిదాన్ని కూడా చాలా ప్రెస్టేజ్ ఇష్యూ తీసుకున్నా నాకు అర్థం కావట్లే. బుచ్చిబాబు వచ్చేసి సుకుమార్ మీద అభిమానంతో వచ్చున్నాడు, అది ఆయన ఎలా కష్టపడతాడు ఏంటి అని చెప్పి మొత్తం చెప్పుకుంటా పోయాడు. అల్లు అర్జున్ గురించి ఒక్కడు కూడా చెప్పలేదు చూసావా అని చెప్పేసి బుచ్చిబాబుని హైలైట్ చేస్తూ ఉన్నారు. బట్ మెగా ఫ్యాన్స్ అన్న వాళ్ళు ఈ పుష్ప టూకి సంబంధించి కొంచెం గట్టిగానే ఉన్నారు. వాళ్ళు ఏమని, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ పుష్ప టూ సినిమాని మనం చూడొద్దు అన్నట్టు థియేటర్లో చూసారు, ఖచ్చితంగా చూస్తూనే పోతానే ఉంటారు. ఎందుకంటే కోట్ల మంది, ఈ కోట్ల మందిలో ఈ హడావుడి చేసే బ్యాచ్ కనీసం వందల్లో ఉంటారు అంతే. ఈ వందలో చూడకపోతే ఏమైంది, బోల్డ్ మంది చూస్తారు కదా, సింపుల్ లాజిక్. సో పుష్ప టూకి వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. కానీ ఈ పుష్ప టూ ఈవెంట్లో అటు బుచ్చిబాబు కానీ అల్లు అరవింద్ గాని మాట్లాడిన దానిలో మెగా ఫ్యామిలీ ఉంటేనే ఏదైనా మేమంతా అన్నట్టు చెప్పుకున్నట్టుగా నాకైతే అనిపించింది. అండ్ కంక్లూడ్ చేస్తున్నా, యాక్చువల్లీ బుచ్చిబాబు రామ్ చరణ్తో కొత్త మూవీ తీయబోతున్నాడు. సో ఆ వేలో ఆయనకి ఆ మెగా ఫ్యామిలీ అన్న వాళ్ళు ఎలా ఉంటారు ఏంటి అన్నది క్లారిటీ వచ్చేసింది. ఎందుకంటే రామ్ చరణ్ ఫ్యాన్స్ దగ్గర ఉండే విధానం మీరు చూడండి, ప్రజెంట్ Allu Arjun ఫ్యాన్స్ దగ్గర ఉంటున్న విధానం మీరు చూడండి. చాలామంది చాలా రకాలుగా చెప్తున్నారు. ఏమన్నట్టు Allu Arjun తెలిసి తెలియకుండా ఒక రకమైనటువంటి హెడ్ వెయిట్ వచ్చేసింది, but Ram Charan still down to earth అన్నట్టు ఉన్నాడు. డిఫరెన్స్ అది అంటున్నారు. బట్ నేనైతే సింపుల్గా చెప్పేది ఏంటంటే, ఇప్పటికైనా మెగా ఫ్యామిలీ నుంచి అఫీషియల్గా చిరంజీవి గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ లేదు వాళ్ళు వదిలేద్దాం, మన Allu Arjun ఒకే ఒక్క మాట, Allu Arjun ఆర్మీ అంటూ Allu Arjun ఫ్యాన్స్ అంటూ సెపరేట్ నాకు ఎవరూ లేరు, మెగా ఫ్యాన్సే నా వాళ్ళు, మేమంతా ఒకటి ఒక్క చిన్న వర్డ్ ఇస్తే చాలండి, వచ్చిన ట్వీట్ పెట్టినా చాలండి, కలెక్షన్ దుమ్ము లేపింది పుష్ప. అండ్ మోర్ ఓవర్ ఈ ఫ్యాన్స్ మధ్య వార్లు గీరు కూడా ఏం లేకుండా ప్రశాంతంగా ఉంటారు. ప్రజెంట్ అయితే ఒక కోల్డ్ వార్ లాంటిది నడుస్తూనే ఉంది, కనిపించకుండా కనిపిస్తూ కూడా. దానికి ఎండుకట్టు పడాలంటే నిన్న చిరంజీవి వచ్చుంటే అయిపోదును, రాలా. ఇప్పుడు Allu Arjun చేతిలో ఉంది. ఏ రకంగా మేమంతా ఒకటే, మెగా ఫ్యాన్సే నా వాళ్ళు, మెగా ఫ్యాన్సే మా వాళ్ళు అని ఒక్క మాట చెప్తే చాలు. బట్ అలా ఈ మనిషి చెప్తుంటే అలా కనిపించట్లే, ఎందుకంటే ఆ మనిషిని ఈ రకంగా రెచ్చగొడుతూ పోస్టులు బోర్డు మీద పెడతా ఉన్నారు కాబట్టి.